అందరికీ నమస్కారం అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించి ప్రజల్ని దోచుకు తిని నీతి కబుర్లు చెప్పే పేరు నాని గారు క్లియర్గా బుక్ అయిపోయాడు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలని ఉపేక్షించం గతంలో చేసినటువంటి మొత్తం అన్ని స్కాములు కూడా వెలుగు తీస్తాం ఈరోజు మీరు చేసినటువంటి మీ తప్పిదాలే మిమ్మల్ని నడి రోడ్డు మీద బట్టలు కూడా తీసి నిలబెట్టాయి ప్రతిదానికి నీతి కబులు చెప్తూ ముందుకు బయలుదేరుతాడు అయ్యా పేరు నాని గారు ఇవాళ పేద ప్రజలకి చెందాల్సినటువంటి బియ్యాన్ని నువ్వు బొక్కింది వాస్తవమా కాదా దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు నూట ఎనభై ఏడు టన్నులు దాదాపు తొంభై లక్షల రూపాయలు ఖరీదు చేసే బియ్యాన్ని లారీ లారీలు నీ సొంత గోడౌన్స్ నుంచి పోర్టు ద్వారా రేషన్ బీన్ స్కాముల్లో ఇది కొంత భాగం మాత్రమే మేము అనుకుంటా ఉన్నాం ఇంకా అసలు స్కాములు మొత్తం కూడా చాలా ఉన్నాయి అవన్నీ కూడా బయటకు వస్తాయి ఇవాళ మరి నీతి కవులు చెప్పే పేరు నాని గారు అడ్రస్ లేకుండా కుటుంబం మొత్తం కూడా గ్యాలప్స్ అయిపోయారు ఏ గౌడర్కి పారిపోయాడో అడ్రస్ లేకుండా వెళ్ళిపోయి నిన్నొచ్చి మరి లెటర్ ఇస్తారు ఏమని బియ్యం పోయింది వాస్తవమే డబ్బులు కట్టేస్తా అంటే దొంగతనం చేసి దొంగ వెళ్ళి డబ్బులు కడితే దొరైపోతాడా అయ్యా పేర్నాని గారు మీరు కూడా మీ సొంత గోడౌన్స్లో దొంగతనం చేసి ప్రభుత్వానికి నేను డబ్బులు కట్టేస్తానంటే నువ్వు సచ్చిర్రు కాదు చట్టం ఊరుకోదు చట్టం మిమ్మల్ని ఖచ్చితంగా ఇవాళ మీ అవినీతి దాహానికి మీ ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చే రోడ్డు మీద నిలబెట్టారు కదయ్యా సిగ్గు అనిపించట్లా మీకు ఇంత పేదల సొమ్ముని దోచుకోవడానికి మీకు సిగ్గు అనిపించట్లా ఇవాళ మేమంతా కూడా మొత్తం గోడౌన్స్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి నీకు రాజకీయమే వ్యాపారం ఇవాళ నీ గోడౌన్స్ ఎక్కడి నుంచి తెచ్చి కట్టావు పేదల్ని భయపెట్టి వాళ్ళ బెదిరించి భూములు లాక్కుని పేదలకి స్థలాల్లోంచి నుంచి మట్టి ఎత్తుకొచ్చి కొన్ని లక్షల ట్రక్కుల మట్టి నింపి దాని మీద అవినీతి గోడౌన్స్ కట్టుకుని అవినీతి గోడౌన్స్లో పెట్టిన బియ్యాన్ని అమ్ముకుని ఇవాళ పేద ప్రజలను మోసం చేసింది వాస్తవమా కదా అన్నిటికీ సమాధానం చెప్తావు కదా నువ్వు ఇవాళ ఇది జరిగిన దానికి ఎందుకు నువ్వు సమాధానం చెప్పట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీరు చేసినటువంటి మొత్తం బియ్యం స్కామ్ మొత్తం కూడా రేషన్ బియ్యం స్కామ్ ఒక పక్కన ఇవాళ చట్టపరంగా మీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మొత్తం కూడా జరుగుతూ ఉంది నిజంగా ఎంత దుర్మార్గం అంటే గతంలో అక్కడ సీడబ్ల్యూసి గోడౌన్స్ ఉన్నాయి నలభై వేల టన్నుల కెపాసిటీ ఉన్నటువంటి సిడబ్ల్యూసి గోడౌన్స్ ఉంటే అందులో ఒక గింజ బియ్యం కూడా పెట్టకుండా ఆపేసి దాదాపు మూడు వందల మంది పొట్ట కొట్టింది వాస్తవం కదా నువ్వు ఇవాళ వాళ్ళు పండగ చేసుకుంటా ఉన్నారు ఇవాళ అదే ఆ సిడబ్ల్యూసీ గోడౌన్ చిలకలపూడి గోడౌన్స్ సంబంధించినటువంటి ఆ పేద కార్మికులు వచ్చి స్వీట్లు పంచుతూ ఉన్నారు ఐదేళ్ళు వాళ్ళని పొట్టగొట్టావు కదా అలాగే కరగ్రహారం గోడౌన్స్లో పని లేకుండా చేసావు కదా మొత్తం ప్రభుత్వం నుంచి ఏదైతే సివిల్ సప్లైస్ నుంచి వచ్చే బియ్యం మొత్తం కూడా నీ గోడౌన్స్లో పెట్టుకుని ఆ గోడౌన్స్ ద్వారా విపరీతంగా దోచుకుని ఇప్పుడు మొత్తం స్కామ్ అంతా కూడా బయటపడింది ఇంకా చాలా ఉంది వెనక మొత్తం కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఒక అవినీతి మీద కట్టినటువంటి గోడౌన్ అది అవినీతి కార్యకలాపాలకి నిలయంగా ఆ గోడౌన్ని పెట్టుకున్నావు ఇవాళ భయపడి మొత్తం కుటుంబం మొత్తం కూడా ఊరజలు పారిపోయి నిన్న వస్తారు నిన్నొచ్చి పరామర్శలు దొంగగా పరామర్శలు ఈ పెద్ద మనుషులు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు పెద్ద మనుషులు వచ్చి దొంగకి పరామర్శలు వైఎస్ఆర్ పార్టీ ఒక దొంగల పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడే ఒక దొంగల నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు భాగోతాలు మొత్తం కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి కొన్ని లక్షల టన్నులు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది దాదాపు ఐదు లక్షల టన్నుల బియ్యం మాయమైపోయినాయి ఎక్కడ పోయినాయి ఇవాళ ఇన్ని కార్యక్రమాలు మీరు చేసి బుకాయించే కార్యక్రమాలు చేస్తే ఎవరు ఊరుకోరు మొత్తం మీ స్కాములు మొత్తం కూడా బయటకు వస్తాయి మీరు బస్సుల్లో చేసిన స్కాములు ఆ సివిల్ సప్లైస్ మినిస్టర్ పనిచేసినటువంటి కొడాల నాని గారిని నిశానీ చేసి అతన్ని కూడా జిల్లాల్లో వాళ్ళ ఫైళ్ళు కూడా నువ్వే చూస్తావు అందుట్లో దోపిడీ మరి ఆ రోజున జిల్లా అధికారిగా పనిచేసినటువంటి ఒక అధికారిని పెట్టుకుని ఇలాంటి స్కాములన్నీ మీరు చేస్తారు ఇవన్నీ కూడా తోడతాం బయటకు తీస్తాం మొత్తం కూడా ఎవరిని వదిలే సమస్య లేదు ఇవాళ మేము జవాబిదారి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకులాగా అడ్డదిడ్డంగా అక్రమ అరెస్టులు మమ్మల్ అందరూ అరెస్ట్ చేయించారు మీరందరూ కలిసి అక్రమ కేసులు పెట్టించారు ఇవాళ మేము ఏది చేసినా నీతిగా నిజాయితీగా చేస్తాం రాష్ట్రాన్ని అభివృద్ధి పథలు నడిపిస్తాం సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దొంగల మట్టికి ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు